వైసీపీ కాలంలో ఇచ్చిన ఆర్డర్లు ఈ రోజు ఏమవుతున్నాయి? కూటమి ప్రభుత్వం మరి అమల్లోకి వచ్చిన తర్వాత ఆ ఆర్డర్లు ఏమైనా కనుమరుగైపోతున్నాయా, లేదంటే వాళ్ళు ఇచ్చిన ఆర్డర్లు మేమెందుకు అమలు చేయాలని చెప్పి ఆలోచనతో ముందుకు వెళ్తున్నారా? ఏది ఏమైనప్పటికీ కూడా ఈరోజు ఏదైతే మరి ఉత్తర్వుల ద్వారా వ్రాత పరీక్ష రాసి మెరిట్ మార్కులతో ఎంపీహెచ్ఏ మేల్ అండ్ పోస్టులు ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలో వివిధ ఆరోగ్య కేంద్రముల యందు కాంట్రాక్టు ప్రతిపాదికన నియమింపబడిన ఆ రోజు ప్రజలు ఈరోజు మరి ఎందుకు కలెక్టరేట్ను ఆశ్రయించారు? కారణాలు ఏంటి? ఈరోజు వీళ్ళు రోడ్లు పడిపోవడానికి వెనక్కున్నది ఎవరు? ఎవరు దీనికి కారకులనే విషయాల మీద మనతో పాటు మాట్లాడడానికి చాలా మంది ఎవరైతే హెల్త్ అసిస్టెంట్లు ఉన్నారో వారు మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. రైట్ సార్, చెప్పండి. ఈరోజు ప్రత్యేకంగా ఒక జీవోని పాస్ పెట్టుకున్నారు ఇక్కడ. అంటే జీవో RT number 459 అంటే 459 HM and FW J2 department date కూడా ఇక్కడ మెన్షన్ అయింది. అంటే ఇక్కడ ఏముందంటే 22/5/2002 ప్రకారం ఆ 2003 సంవత్సరం నందు నియామక ఉత్తర్వుల ద్వారా వ్రాత పరీక్ష రాసి మెరిట్ మార్కులతో ఎంపీహెచ్ఏ మేల్ పోస్టులతో ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలో వివిధ ఆరోగ్య కేంద్రాలందు కాంట్రాక్టు ప్రతిపాదన నియమింపబడినారు. మీరు ఈరోజు మరి ఎందుకు కలెక్టరేట్ను ఆశ్రయించారు? ప్రత్యేకమైన కారణాలు ఏంటి?
2002లో వచ్చిన నోటిఫికేషన్ అనుసరించి మేమందరం రాత పరీక్ష రాసి మెరిట్ మార్కులు సంపాదించి 2003లో ఇంటర్మీడియట్ బేసిక్ మీద వచ్చిన ఆ ఉత్తర్వులను అనుసరించి మేము ఉద్యోగంలో జాయిన్ అవ్వడం జరిగింది. ఈ జాయినింగ్ పూర్తిగా మెరిట్ ఆధారంగా తీయబడింది. ఈ పోస్టులు మొత్తం 148 పోస్టులు. ఇందులో ఎస్టీకి 9 పోస్టులుగా నిర్ధారించారు. కానీ 2012 రాబోతోడికి తుది సుప్రీంకోర్టు తుది తీర్పులను అనుసరించి మళ్ళీ మెరిట్ వేయడం జరిగింది. ఈ మెరిట్లో సుప్రీంకోర్టు చెప్పింది 2002 నోటిఫికేషన్ ప్రకారం 2003లో ఏ పోస్టులు అయితే తీశారో ఆ పోస్టులను అనుసరించే రోస్టర్ వేసి వాళ్ళని 273 జీవోలో పెట్టి వాళ్ళని కాంట్రాక్ట్ బేస్లో నియమించమని చెప్పింది. కానీ దీనికి విరుద్ధంగా 2012లో 88 పోస్టులు ఓసీకి, అంటే ఓపెన్ కాంపిటీషన్కి, అలాగే 60 పోస్టులు ఎస్టీకి వేసి రోస్టర్కి విరుద్ధంగా, రూల్స్ విరుద్ధంగా నియామకాలు చేపట్టారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మేము అన్ని ఆఫీసుల యందు తిరిగి ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. సారీ, క్షమించండి, మా యొక్క రిప్రజెంటేషన్స్ ఇవ్వడం జరిగింది. మాకు న్యాయం చేయమని కోరడం కూడా జరిగింది. కానీ ఏ అధికారి మీకు చేస్తాము, మీ వైపు న్యాయం ఉంది అంటున్నారు, కానీ ఒక్క అధికారి కూడా ఫైల్ని ముందుకు మూవ్ చేయలేదు. ఈ కారణం చేత ఈ కాంట్రాక్ట్ ఉద్యోగంలో మా యొక్క స్తోమతను దాటి ఎంత చేయాలో అంత చేసి ఈ 2024 వరకు కాంట్రాక్ట్ ఉద్యోగాన్ని చేసుకొని వచ్చాం. కానీ ఎప్పుడైతే వైసీపీ గవర్నమెంట్ కాంట్రాక్ట్ వాళ్ళని రెగ్యులర్ చేయాలి అని జీవోని ఇచ్చిందో, ఆ జీవోని అనుసరించి మెరిట్ ఆధారంగా ఎవరైతే రూల్ ఆఫ్ రిజర్వేషన్ ఎగ్జామ్ రాసి వచ్చారో వాళ్ళకి మాత్రమే రెగ్యులైజేషన్ చేయమని ఆర్డర్ జీవో ఇచ్చింది. కానీ ఆ జీవోకి విరుద్ధంగా 2024 జనవరిలో ప్రాసెస్ మొదలైనప్పుడు 1207లో ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఆపండి అని గవర్నమెంట్ నుంచి ఆర్డర్ వచ్చింది. కానీ 1207లో ఉన్న మేము నిజానికి 273లో మెరిట్లో ఉండవలసిన వాళ్ళం. అది 2012లో జరిగిన తప్పుని రెక్టిఫై చేయకుండా 2024లో కూడా అదే తప్పుని కంటిన్యూ చేస్తూ ఈరోజు మమ్మల్ని రెగ్యులర్ చేయలేదు. నిజానికి మేము 1207లో ఉండి 273లో అధికమైన మార్కులు సంపాదించి మెరిట్లో ఉన్న క్యాండిడేట్లమే. ఇప్పుడు ఎవరైతే రెగ్యులర్ అయ్యారో 60 మంది, వాళ్ళు డీమెరిట్ క్యాండిడేట్స్, తక్కువ మార్కులతో ఉన్నవాళ్ళు. కానీ మా మాట వినకుండా, మా యొక్క రిప్రజెంటేషన్ పరిగణలోకి తీసుకోకుండా, కలెక్టర్ వారి ఉత్తర్వులను అనుసరించకుండా, స్పందనలో ఇచ్చిన మా రిప్రజెంటేషన్ కూడా పక్కన పెట్టి దానికి విరుద్ధంగా ఆఫీసు వారు మాకు రెగ్యులర్ చేయకుండా డీమెరిట్ వాళ్ళని, తక్కువ మార్కులు ఉన్న వాళ్ళని మెరిట్ క్యాండిడేట్లుగా 273 జీవో ప్రకారం రెగ్యులర్ చేశారు. దానివల్ల మేము దగ్గర దగ్గర ఒక 48 మంది ఎఫెక్ట్ అయ్యి ఈ రోజు టెర్మినేట్ అయ్యే పరిస్థితికి వచ్చాము.
మీ పేరు చెప్పండి.
జ్ఞానకిరణ్, విశాఖపట్నం, MPHA male.
Kiran గారు, ఒక విషయం చెప్పండి. అంటే 88 ఖాళీలను ప్లెయిన్ అభ్యర్థులతో మరియు 60 ఖాళీలను తక్కువ మెరిట్ కలిగిన ఎస్టీ అభ్యర్థులతో రూళ్లకు విరుద్ధంగా నియామకాలు జారీ చేశారు అంటున్నారు. మరి దానివల్ల మీకు 54 పోస్టులు రావాల్సినవి మీ వెనక్కి వెళ్ళిపోయాయి అంటున్నారు. దీని అందరికి కారణాలు ఎవరు అసలు? ఎవరు దీని వెనకాతలు ఉన్న వారు ఎవరు?
దీని వెనకాతలు ఎవరున్నారు అంటే ఆఫీస్ వాళ్ళే ఉంటారు, వేరే వాళ్ళు వచ్చి చేయరు కదా. ఇది చేసే ప్రొసీజర్ అంతా ఆఫీసే చేస్తుంది, బయట నుంచి వచ్చి ఎవరో చేయరు. ఈ ప్రొసీజర్ ఆఫీస్ వాళ్ళే చేస్తారు కనుక వాళ్ళనే రెక్టిఫై చేయమని అడుగుతున్నాం, కానీ వాళ్ళు పట్టించుకోవట్లేదు.
అదేనండి, అంటే ఇప్పుడు 54 మంది హై మెరిట్ కలిగిన వారు, మామూలు వారు కాదు కదా. హై మెరిట్ కలిగిన అంటే హై క్వాలిఫై కలిగిన వారిని పక్కన పెట్టడం దీన్ని ఎలా చూడొచ్చు?
ఇది చాలా దారుణమైన పరిస్థితి అండి. 2012లో చేసిన అధికారుల తప్పు ఈ రోజు ఉన్న అధికారులు కూడా అదే కంటిన్యూ చేస్తున్నారు. దానివల్ల ఇన్ని జీవితాలు నాశనం అయిపోతున్నాయి, ఇంతమంది రోడ్డున పడిపోతున్నారు అని అడిగినా దానికి సమాధానం లేకపోగా మీకు మళ్ళీ న్యాయం చేస్తాం న్యాయం చేస్తాం అని నెమ్మదిగా మమ్మల్ని పంపించడమే తప్ప మాకు ఎటువంటి న్యాయం జరగట్లేదు. కానీ ఆర్ఓఆర్కి వ్యతిరేకంగా ఎందుకు ఇలా చేస్తున్నారు అన్నదైతే అర్థం కావట్లేదు. ప్రతి ఆఫీస్కి రూల్ ప్రకారం జరిగింది, రూల్ ప్రకారం జరిగింది, రూల్ ప్రకారం. కానీ రూల్ మేము చూపిస్తుంటే అది పరిగణనలోకి తీసుకోవట్లేదు.
రైట్ అండి. మరి ఈ విషయంలో మరి ఒకళ్ళు అలాగే అనుకుంటే మరి పైన అధికారులు ఉన్నారు కదా సార్, హెల్త్ డిపార్ట్మెంట్ సంబంధించిన డిఎంహెచ్ఓలు ఉన్నారు కదా, వాళ్ళు ఎప్పుడైనా కలిసారా? కలిస్తే వాళ్ళు ఏం చెప్పారు?
కలిసామండి. వాళ్ళని కలిసి వాళ్ళకి రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళ సైడ్ ఇనిషియల్ దీన్ని పర్స్యూ చేయమని కూడా రాస్తున్నారు. కానీ మళ్ళీ ఆఫీస్ వరకు వెళ్ళబోతడికి అక్కడ ఏం జరుగుతుందో తెలియదు. మళ్ళీ అధికారి ఎప్పుడు కలిసినా పర్స్యూ పర్స్యూ పర్స్యూ, ఇది ఎప్పుడు తేలుతుంది అన్నది మాకు అర్థం కాక ఈ రోజు మళ్ళీ రెండోసారి కలెక్టరేట్కి వచ్చాం.
మొదటిసారి జనవరిలో వచ్చి కలెక్టరేట్ స్పందనలో ఇచ్చాము. ఈ రోజు మళ్ళీ వచ్చి మళ్ళీ స్పందనలో ఇస్తున్నాము. గౌరవనీయులైన కలెక్టర్ గారు దీని మీద యాక్షన్ తీసుకుంటారని మేము ఆశిస్తున్నాం.
రైట్ అండి. అంటే కిరణ్ గారు, అంటే ఇప్పుడు ఏదైతే కలెక్టర్ గారిని కలిసారో ఈ సమస్య మీద కలెక్టర్ గారితో మీరు మాట్లాడారా? మాట్లాడితే కలెక్టర్ గారు ప్రత్యేకంగా మీకు ఏం చెప్పారు, ఏమని హామీ ఇచ్చారు?
కలెక్టర్ గారు ఈసారి మేము ఇచ్చినప్పుడు కలెక్టర్ గారు దీన్ని విన్నారు, మేము చెప్పింది పూర్తిగా విన్నారు. అలాగే దాని మీద సైడ్ ఇనిషియల్ వేసి ఆయన దీన్ని నేను ప్రత్యేకంగా చూస్తానని కూడా కలెక్టర్ గారు చెప్పారు. ఈ కలెక్టర్ గారు బాగా దీన్ని అర్థం చేసుకున్నారని మేము అనుకుంటున్నాము. ఎందుకు అంటే ఈ ఫైలు డిపార్ట్మెంట్ కాకుండా ఆయన సిసి గారికి ఇచ్చి ఉంచమన్నారు. కనుక దీని మీద ఆయన యాక్షన్ తీసుకుంటారని మేము ఆలోచిస్తున్నాం.
రైట్ ముస్తఫా, మరి మనతో పాటు చాలా మంది ఎవరైతే హెల్త్ అసిస్టెంట్లు ఉన్నారో వారు మనతో పాటు ఉన్నారు. నిజంగా బాధాకరమైన విషయం అంటే ఒక్కొక్క కుటుంబంలో నలుగురు వేస్తుంటారు. ఈ నలుగురిని పోషించడం అంటే మరి ఎవరైతే మేల్ పొజిషన్లో ఉన్నారంటే పురుష పొజిషన్లో ఉన్నారో ఉద్యోగం పురుష లక్షణం అన్నారు. మరి ఆ పురుషులు మరి ఈ రోజు రోడ్డు మీద పడిపోతే మీరు వెనకాతలు ఈ ముగ్గురిని పెంచడం ఎలా అవుతుంది? మరి భార్య ఎక్కడి నుంచి అప్పులు తెచ్చి ఎంతకాలం పెంచి పోషిస్తుంది? ఆ ఇంటికి ఇంటికి వెళ్ళి మరి పప్పు దినుసులు రైస్ గీసి ఎన్ని రోజులు తీసుకొచ్చి కుటుంబాన్ని పోషిస్తారు? ఏదేమైనప్పటికీ కూడా ఎందుకు అసలు ఇలా రోడ్ల మీద పడిపోయారని కారణాలు చెప్తుంటే కారణాలు కూడా ఏమి కనబడట్లేదు పెద్దగా. మరి వీళ్ళు ఎందుకు వెనక్కి తీసుకోవట్లేదో మరికొంతమంది మనతో పాటు ఉన్నారు, వారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అసలు నిజంగా మీకు మీదైతే పెద్ద కారణం కాదని అనిపిస్తుంది, అయినప్పటికీ కూడా మీరు రోడ్డు మీద పడిపోయారు. మరి ఈరోజు కుటుంబాలు పోషించుకోవాలా, ఇంటికి నలుగురు ఉంటారు, అప్పులు చేసి పోషించినా సరే ఈరోజు కుటుంబం నాకు గడవట్లేదు. అలాంటిది మీ 54 మందిని పక్కన పెట్టడానికి కారణాలు ఏంటి?
నా పేరు శ్రీనివాస అండి. నేను హెల్త్ అసిస్టెంట్ని. నేను 2003లోని హెల్త్ అసిస్టెంట్గా జాయిన్ అయ్యాను. అప్పుడు ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ మీద. కానీ ఈరోజు రెగ్యులర్ చేసే విషయంలోని నేను మెరిట్ ఉండి నేను 273లోకి వెళ్ళవలసిన క్యాండిడేట్ని నేను ఒక 60 మందిని వాళ్ళు లోపల తీసుకోవడం వల్ల నేను బయటకు వచ్చానండి. ఎందుకు వచ్చాననేసి నేను రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది, వాళ్ళు తీసుకోవడం జరిగింది. వాళ్ళు అన్నీ చేస్తాను అని అంటున్నారు, మేము ఇచ్చిన కాపీల మీద సైన్ చేస్తున్నారు, కానీ ఏ రిజల్ట్ మాకు రాలేదు. రాకపోగా మొన్న టెర్మినేషన్ చేసిన దాంట్లోనే నేను బయటకు వచ్చాను. నేను ఇప్పుడు నా కుటుంబంతో మేము ఏం చెయ్యాలి? నాతో పాటు ఉండి, నాతో పాటు మెరిట్ ఉండి నాకు వచ్చిన 76 మార్కులతో ఉన్న వాళ్ళు ఇప్పుడు 273లోని రెగ్యులర్ పోస్టులోనే ఉన్నారు. ఇప్పుడు నేను ఒక్కనే ఎందుకు ఇలా బయట రావాల్సి వచ్చింది? దీని తప్పుదారులు ఎవరు, దీని కారణాలు ఏంటి అని మేము వెళ్ళి డిఎంహెచ్ఓ ఆఫీసులో కలవడం జరిగింది. అందరినీ కలిసాము, అందరూ మీకు న్యాయం జరుగుతుంది అంటున్నారు, కానీ ఎవరు ఏ న్యాయం చేయట్లేదు. దీనివల్ల ఇప్పుడు కలెక్టర్ ఆఫీస్కి మేము చేరుకొని ఇప్పుడు ఈ వినతి పత్రాలు ఇవ్వడం జరుగుతుందండి.
రైట్ శ్రీనివాస్ గారు, అంటే ప్రత్యేకంగా మిమ్మల్ని బయటను పెట్టడానికి ఏమైనా ప్రధానమైన కారణాలు ఏమైనా చెప్పారా?
ప్రధాన కారణాలు ఏమీ లేదండి. 68 జీవో ప్రకారంగానే 60 మందిని మేము బ్యాక్లాగ్ పోస్టుల్ని లోపల తీసుకుంటున్నామని చెప్పారండి. అందువలన మీరు 60 మంది బయటకు వచ్చారన్నారు. మాది మాత్రం 2002లోని 2003లోని మాది జనరల్ నోటిఫికేషన్. జనరల్ నోటిఫికేషన్లోని ఈ 68 జీవో ఈ తాలూకా ఈ బ్యాక్లాగ్ పోస్టులు అప్పుడు రాలేదు. 2006లో నింపినప్పుడు కూడా రాలేదు. 2012లోకి వచ్చేటప్పుడు మాత్రం వచ్చాయి.
ఎందుకు వచ్చాయి, ఎలాగొచ్చాయి అనేసి మేము గట్టిగా అడుగుతున్నాం. అడిగిన దగ్గర నుంచి అదిగో ఇదిగో ఇదిగో అంటున్నారే తప్పితే ఏమీ దానికి రిజల్ట్ చూపెట్టలేదు. దానికి కాగితాలు చూపెట్టండి, మేము డ్రాప్ అయిపోతామని అని అంటున్నాం.
Very good.
ఆ కాగితాలు కూడా చూపెట్టట్లేదు. ఆ కాగితం వచ్చిందో రాలేదో తెలియదు. మేము మాత్రం రోడ్డుని పడిపోయామండి.
రైట్ అండి. అంటే 2024లో నవంబర్ 29 తారీఖున మీరు తెలంగాణ హైకోర్టు తుది తీర్పునిచ్చింది, దీని విషయంలో ఒక తీర్పునిచ్చింది. మరి ఆ తీర్పు విషయంలో అనుసరించి డైరెక్టర్ అంటే ఆ పబ్లిక్ హెల్త్ అనేది ఫ్యామిలీ హెల్పర్ ఆఫీస్ వారు ఇచ్చిన ఆర్డర్, మీకు ఆర్డర్ నెంబర్ కూడా మీకు చెప్తాను. అండ్ ఆర్డర్ నెంబర్ 10696 అని బై E4 C 2024 ఈ ప్రకారము 2012లో వేయబడ్డ జీవో నెంబర్ 273 యొక్క రోస్టరు మరలా వేసి ఎవరైనా మెరిట్ అభ్యర్థులు జీవో నెంబర్ 1207లో ఉన్న ఎడల వారిని తీసుకోనమని ఆర్డర్ ఉన్నది. మరి అది ఇప్పుడు ఎందుకు తీసుకోవట్లేదు, దానికి కారణాలు?
అప్పుడు అదే మరి ఆ కారణం గురించి ఇప్పుడు మేము కలెక్టర్ ఆఫీస్కి వచ్చి ఆ 273లోకి మేము వెళ్ళవలసిన 60 మందిని మమ్మల్ని ఎందుకు తీసుకోవట్లేదు, వాళ్ళు 90 రోజుల్లో మమ్మల్ని తీసుకోవాలి, మెరిట్ వేయాలి, మెరిట్ వేయాలి, మెరిట్ వేయాలని మేము అడుగుతున్నాం. కానీ వాళ్ళు ఎందుకు మెరిట్ వేయట్లేదు? మెరిట్ వేసిన వాళ్ళు 273, మెరిట్ వేయలేని వాళ్ళు డిమెరిట్ అంటున్నారు. కానీ ఆ మెరిట్ అంటూ వేస్తేనే కదా మేము ఉన్నామో లేదో అన్నది మాకు తెలియడానికి. ఆ మెరిట్ మీరు ఎందుకు వేయట్లేదు? మీరు వేస్తే మేము ఉంటాం అందులోనే ఆ 148లో. అప్పుడు ఆ 68 జీవో వాళ్ళు మీరు ఎలా నింపారు అన్నది మీకు అర్థమవుతుంది, మాకు అర్థమవుతుంది. ఆ 68 జీవో వచ్చింది, మేము 60 మందిని తీసుకున్నాం, అందుకని మీరు 60 మంది బయట ఉండాలి అన్నది తొలగించారు. కానీ 68 జీవో ఏంటి, ఆ జీవో కాపీ ఎలాగుంది, మీకు ఎలా పైనుంచి ప్రొటెక్షన్ ఆర్డర్స్ మీకు ఎలాగొచ్చాయి, మీరు ఎలా ఫిలప్ చేశారు, మమ్మల్ని ఎలా బయటకు పెట్టారు, మాకు అది ఒక్కసారి మీరు విన్నపించుకుంటే మేము దయచేసి మేము సానుకూలంగా పరిశీలిస్తామని అనుకుంటున్నామండి.
రైట్ అండి. అంటే ఈ పోస్టులు తీసుకోవడానికి ఏమైనా క్వాలిఫికేషన్ మీకు తీసుకుంటారా? క్వాలిఫికేషన్ ఏమైనా చెక్ చేస్తారా? 10th, inter అంటే చదువు.
qualification ఇంటర్మీడియట్ మీద ఫస్ట్ 10th class మీద నోటిఫికేషన్ పడిందండి. ఆ తర్వాత మధ్యంతర ఉత్తర్వుల మీద ఇంటర్మీడియట్ అనేది ఇచ్చిందండి. ఇంటర్మీడియట్ మీద ఇచ్చినప్పుడు ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ దీనికి అంటే గవర్నమెంట్ ట్రైనింగ్ అయింది అంత ఇంటర్మీడియట్ కనుక ఇంటర్మీడియట్ వాళ్ళే తీసుకోవాలన్నారు కనుక ఆ రోజుల్లో 2003లో మమ్మల్ని 148 మందిని జనరల్ నోటిఫికేషన్ ప్రకారంగానే జనరల్గా ఉన్న రోస్టర్ ప్రకారంగానే 148 మంది వచ్చేసరికి ఈ 68 జీవోని తీసుకొని వచ్చి మమ్మల్ని 60 మందిని పక్కన పెట్టవలసి వచ్చింది. ఆ జీవో ఏంటి, ఆ జీవో కాపీ ఏంటి, దాని తాలూకు ఇష్యూ ఏంటి అన్నది మాకు ఇప్పటికే తెలియలేదు, మాకు తెలియదు కూడా. 60 మంది ఎలా లోపలికి వెళ్ళారు, మేము ఎలా బయటకు వచ్చాం అన్నది మాకు తెలియదు. ఏ జిల్లాలోనే జరగలేదు, ఒక్క విశాఖపట్నం జిల్లాలోనే జరిగింది. GV number 68.
Srinivas గారు, ఇప్పటికి ఎంతమందిని బయట పెట్టారు, ఎంతమంది వర్క్ చేస్తున్నారు? మీరేమో మెరిట్ ఉన్న వాళ్ళు అంటున్నారు, హై క్వాలిఫై. మరి మిమ్మల్ని బయటను పెట్టి మిగతా వాళ్ళని తీసుకున్నారు అంటున్నారు. మీరు డిగ్రీలు కూడా చేస్తుంటారు కదా, మరి డిగ్రీలు చేసిన మిమ్మల్ని ఎందుకు బయట పెట్టినాడు? అసలు అంటే చదువు లేకపోయినా ఏదో కారణం ఉంటుంది కదా. వీళ్ళు చదువు లేదు అందుకే మేము తీసేస్తున్నాం, వీళ్ళు చేయలేకపోతున్నారు అందుకే తీసేస్తున్నాం, వీళ్ళు ఏజ్ అయిపోయింది అందుకే తీసేస్తున్నాం.
గవర్నమెంట్కి ఏదో ఒక కారణం ఉంటుంది కదా, మరి అలాంటి కారణాలు ఏమైనా చెప్పారు?
మరి ఆ కారణం ఏంటంటే 68 జీవో, 68 జీవో, ఈ జీవో ప్రకారంగానే 60 మందిని మేము లోపల తీసుకున్నాము. దానివల్ల మెరిట్ ఉన్న వాళ్ళు 60 మంది బయట ఉండాలి అని వాళ్ళు చెప్పడం బట్టే మేము బయట ఈ రోజు ఉన్నామండి. ఆ 68 జీవో అన్నది ఏంటి అన్నది మాకు తెలియదు. అది 2012లో వచ్చిందని మాకు తెలుసు.
ఎంతమంది బయట ఉన్నారు?
60 మంది అండి.
60 మంది. 60 మంది అంటే ఒక ఇంటిని పోషించాలంటే పురుషుడి వల్ల అవుతుంది, మగోడు వల్లే కదా. మరి మగోడు వల్ల అయ్యేటప్పుడు మరి కుటుంబానికి మీరు జీతం తెచ్చి ఇవ్వరు. ఈ జీతం ఉండదు కదా మీకు.
ఉండదు కదా, ఉండదు.
మీకు ఆఫీసర్ అంటే జీతాలు ఉండవు, ఈఎస్ఏ ఉండదు, పిఎఫ్ ఉండదు, హెచ్ఆర్లు ఉండవు, ఏఎల్ ఉండదు, పిఎల్ ఉండవు, ఏవి ఉండవు. కార్మికుడికి రావాల్సిన రాయితీలు ఏవి ఉండవు. మరి మీ కుటుంబాలను ఎలా పోషిస్తున్నారు?
ఇప్పుడు ఆ ప్రశ్న మేము అడుగుతున్నామండి. మీరు రేపు వచ్చే నెల నుంచి మా ఇంటి అద్దెలు కానీ మా పిల్లల ఫీజులు కానీ ఇవన్నీ కట్టడానికి మేము రోడ్డు మీద పడిపోయాం. మేము రోడ్డు మీద పడిపోయిన తర్వాత ప్రభుత్వ శాఖ వాళ్ళు ఏమి మాకు దారి చూపెడతారు, ఏమి చూపెట్టరు. మమ్మల్ని అలాగ వదిలేశారు. ఇప్పటికే అలాగ వదిలేశారు. మాకు 5వ తారీఖునే మాకు ఆర్డర్లు వచ్చాయి, టెర్మినేషన్ చేస్తున్నామని. 5వ తారీఖున ఇమీడియట్గా తీసేశారు. ఆ తర్వాత నుంచి వాళ్ళకి మాకు సంబంధాలు కట్ అయిపోయాయి. మేము ఇప్పుడు ప్రజెంట్గా కలెక్టర్ గారిని వచ్చి వేడుకున్నాం, అయ్యా మేము మెరిట్లో ఉన్నాం, మమ్మల్ని తీసుకోండి, లేదా 68 జీవో ఎలా ఇంప్లిమెంటేషన్ మాకు చెప్పండి, మేము డ్రాప్ అయిపోతాం అని అడుగుతున్నాం. అంతే. రెండు ఏ రాష్ట్రాల్లోనే లేదు.
రైట్. అంటే ఇటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ మరి ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, అలాగే బీజేపీ నాయకులు వీళ్ళందరూ కలిసి కూటమయ్యారు కదా, వీళ్ళకి అలాగే కలెక్టర్ బాబు గారికి మీరు ఫైనల్ గా మీరు ఏం చెప్పాలనుకుంటారు?
అవును,
ఫైనల్ గా
ఏమీ లేదండి, ఎక్కడా జరగలేనట్టు విశాఖ జిల్లాలో మాత్రమే జరిగింది. ఇది ఏ జిల్లాలకి సంబంధించింది కాదు, ఇది మా ఒక్క జిల్లాయే. ఇది అనుకుంటే కలెక్టర్ గారు కానీ మా డిఎంహెచ్ఓ ఆఫీస్ కానీ మా లోకల్ గానీ పరిష్కరించవలసిన సమస్య ఇది. ఇది మీదకి డిహెచ్ దగ్గర నుంచి వెళ్ళిపోయి అక్కడి నుంచి రావాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఏదో 68 జీవో ఉన్నది, ఆ కాపీ పక్కన ఇంప్లిమెంటేషన్ చేశారు, ఓకే చేశారు, వాళ్ళని తొలగించండి, వాళ్ళని వీధిలో పడేయని మేము అనట్లేదు. వాళ్ళకి అన్యాయం జరగొద్దు, మాకు అన్యాయం చేయకుండా ఉంటే చాలు. మాకు మా 60 మందిని మాకు న్యాయం చేయండి, లేదా మీరు వాళ్ళకి ఎలా న్యాయం చేశారు మాకు చెప్పండి, అంతే.
రైట్ ముస్తాఫా, మరి ఈ విషయం అయితే ఇది, వాళ్ళు చాలా క్లారిటీగా ఉన్నారని చెప్పాలి. ఎవరైతే హెల్త్ అసిస్టెంట్ ఉన్నారో ఎవరినైతే మరి హై లెవెల్లో తీసుకున్నారో వాళ్ళు కంటిన్యూ చేయండి, మమ్మల్ని కూడా మరి కంటిన్యూ చేయమని, అంటే ఎవరైతే నూతనంగా తీసుకున్నారో వాళ్ళు ఉంచమని, అలాగే మమ్మల్ని కూడా కంటిన్యూ చేయమని, అలాగే మరి ఈరోజు మీ అన్యాయంగా రోడ్డు మీద పడిపోయామని, మా బతుకులు మరి రోడ్డు మీద పడిపోయిన బతుకుల్ని మరి గవర్నమెంట్ దాన్ని ఆలోచన చేయాలని, దాని విషయంలోనే ప్రత్యేకంగా ఈరోజు కలెక్టరేట్కి వచ్చామని, ఏదైతే జీవో పాస్ చేసి ఆ రోజు ఉద్యోగాలు ఇచ్చారో ఆ జీవో ఈరోజు అమలు చేయట్లేదని అమలు చేయవలసిందిగా వారు కోరుతున్నారు. వీడియో జర్నలిస్ట్ ముస్తాఫాతో CTV news Vizag, Venugopal.